రైస్, రోటీ, చపాతీలోకి సూపర్ కాంబినేషన్ అయిన హోటల్ స్టైల్ పన్నీర్ కర్రీని చాలా టేస్టీగా ఉండేలా సింపుల్ గా ఎలా చేయాలో చూపిస్తాను. ఈ పన్నీర్ కర్రీ కోసం అక్షయకల్ప ఆర్గానిక్ పన్నీరు బటర్ అయితే యూజ్ చేశానండి. పన్నీర్ చాలా సాఫ్ట్ గా, బటర్ టేస్ట్ అయినా టెక్స్చర్ అయినా చాలా బాగుంది. ముందుగా పాన్ లోకి కొద్దిగా ఆయిల్ వేసుకొని కట్ చేసుకున్న పన్నీర్ ముక్కలు వేసుకొని లైట్ గా ఈ విధంగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోండి. అదే పాన్ లో మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకొని స్పైసెస్, కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, టమాటో ముక్కలు, ఒక ఐదారు జీడిపప్పు, కొత్తిమీర వేసుకొని సగం వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక కప్పు పెరుగులోకి పసుపు, ఉప్పు, కారం, గరం మసాలా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని పెట్టుకోండి. ఫ్రై చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని చల్లారిన తర్వాత మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే పాన్ లో బటర్, ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని మెల్ట్ అయిన తర్వాత స్పైసెస్, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసుకొని మగ్గిన తర్వాత ముందు గ్రైండ్ చేసుకున్న పేస్ట్ వేసుకొని మరొక ఐదు నిమిషాల తర్వాత కలిపి పెట్టుకున్న పెరుగు కూడా వేసుకొని ఫ్రై చేసుకున్న పన్నీర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక గ్లాస్ వాటర్ పోసుకొని పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఫైనల్ గా కసూరి మేతి, ఫ్రై చేసుకున్న కాజు, కొత్తిమీర, బటర్ వేసుకుంటే టేస్టీగా పన్నీర్ కర్రీ రెడీ.